Subscribe to our channel and press the bell icon for the latest updates.
దేశంలో పిచ్చి సర్వేల సీజన్ నడుస్తున్నట్లు తెలుస్తుంది. ప్రైవేట్ సంస్థలే కాకుండా జాతీయ మీడియా సంస్థలు కూడా ఈ సర్వేలను నిర్వహిస్తూ తమదైన శైలిలో విశ్లేషణలు ఇస్తున్నాయి. దేశంలో ఎప్పుడూ ఏదో మూలన ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. దీంతో కొంతమంది రాజకీయ నేతలు అదే పనిగా సర్వేలు చేయించుకుంటూ తృప్తి పడుతున్నారు. ఇక కొన్ని సందర్భాల్లో మరీ ఘోరంగా ఎన్నికల గోల లేనప్పుడు కూడా ఉరుము లేని వర్షంలా survey ఫలితాలంటూ వచ్చి పడిపోతున్నాయి. ఈ సర్వేలకు టీఆర్పీ రేటింగ్లు కూడా ఎక్కువ కావడంతో వాటి మీద ఛానళ్లు కూడా మోజుపడుతున్నాయి. అందుకే ఎవరికి తోచినట్లు వారు సర్వేలు చేసి జనాల నెత్తి మీద రుద్దేస్తున్నారు. తాజాగా రెండు సర్వేలు రిలీజ్ అయ్యాయి. అందులో జాతీయ ఫలితాల వాదన గురించి పక్కన పెడితే andhra pradesh అసెంబ్లీ ఎన్నికల గురించి రెండు సర్వేలు రెండు విభిన్నమైన ఫలితాలను చెప్పడం ఇక్కడ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ హవా ఉందని tdp కి పద్నాలుగు సీట్లు, ycp కి పన్నెండు సీట్లు వస్తాయని తెలిపింది. ఇక మరో survey, అబ్బే అలాంటిది ఏమీ లేదు, ఏపీలో అధికార మార్పిడి జరగబోతుందని జోస్యం చెప్పుకొచ్చింది. అయితే మరో రెండు గంటల తేడాతో ఇంకో survey వచ్చింది. ఇండియా టీవీ చేయించిన ఈ సర్వేలో గత ఎన్నికల్లో ఎనిమిది సీట్లను గెలిచిన ycp ఈ దఫా ఏకంగా ఇరవై రెండు సీట్లను గెలుచుకోనుందని, అంటే పద్నాలుగు సీట్లు అదనం. అధికార tdp ఈ దఫా కేవలం మూడు సీట్లకు పరిమితం కానుందట. ఇక విచిత్రం ఏంటంటే ఈ రెండు సర్వేల్లో janasena పేరు వినబడలేదు. అంటే అర్థం చేసుకోండి ఈ survey ఎలా జరుగుతుందో, ఎవరు చేపిస్తున్నారు. ఇక ఈ survey కూడా తెలంగాణలో ఎంపీ సీట్లు అత్యధికంగా trs పద్నాలుగు వస్తాయట, ఓ రెండు మాత్రమే congress గెలుచుకుంటుందని తేల్చి చెప్పేశారు. ఈ సర్వేలు ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేస్తున్నారో ఎవ్వరు చెప్పరు. కానీ ఆగమేఘాల మీద survey నివేదిక అంటూ చటుక్కున ప్రకటిస్తారు. ఇక ఇంతటి వైరుధ్యం ఉన్న సర్వేలను చూసి జనాలు చిరాకు పడుతున్నారు. ఈ సర్వేలో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో జనాలకు అర్థం కాక చిర్రెత్తిపోతున్నట్లుగా తెలుస్తుంది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.